నా పేరు శ్రీనివాస్ ఐఎఫ్టియు జాతీయ ప్రధాన కార్యదర్శి కేంద్రంలో రాష్ట్రంలో కొత్త ప్రభుత్వాలు ఏర్పడి గత దశాబ్ద కాలంగా కార్మికులకు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలను ఏ ప్రభుత్వాలు కూడా పరిష్కరించలేదు మళ్ళీ మూడో వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం కార్ నాలుగు లేబర్ కోళ్లను అమలు చేయడానికి తద్వారా కార్పొరేట్ల ప్రయోజనాలను కాపాడటానికి కార్మి కాలరాయడానికి కొనుక్కున్నది వంద రోజులు అమలు చేయడానికి ప్రకటించింది కోమలు చేస్తారని లే నాలుగు లేబర్ కోడలు అదేవిధంగా మూడు నేర చట్టాలు ఇవి వలసవాళ్ళ చట్టాలు ఇవి కరగ వీటిని మారుస్తాం కార ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తామని చెప్పినటువంటి బీజేపీ ప్రభుత్వం మరింత ప్రమాదకరంగా వర్షవాళ్ళ చట్టాల కంటే మరింత ప్రమాదకరంగా చట్టాలను సవరించింది తద్వారా ఈ దేశంలో ఉద్యమాలని ప్రజాస్వామిక ఉద్యమాలని పౌరుల స్వేచ్ఛ నిరించే విధంగా పోలీస్ యంత్రాంగానికి సర్వాధికారాలు ఇచ్చింది న్యాయవ్యవస్థ కూడా అలా అధికారం లేకుండా చేసిన పరిస్థితి వాటి అమలు కోరుకున్నటువంటి పరిస్థితి అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి సహజవనల్ని ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని కీలక ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా వాళ్ళ కార్పొరేట్ రంగానికి అమ్మువేస్తున్నటువంటి పరిస్థితి తద్వారా కాంట్రాక్ట్ సోర్సింగ్ కార్యకర్తల సంఖ్య పెరుగుతూ ఉంది స్కీమ్ వర్కర్లను పెడతా ఉన్నారు వాళ్ళ పర్మినెంట్ లేదు ఎన్నికల సందర్భంగా ఈ రెండు ప్రభుత్వాలు అనేక హామీలు ఇచ్చినటువంటి ఒక పరిస్థితి ఉంది కనుకనే ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేటుకైనా వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని మూడు క్రిమినల్ చట్టాలను కూడా సవరణ రద్దు చేయాలని అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్లను పర్మిట్ చేయాలనేటువంటి ఒక ప్రధాన డిమాండ్ మీద ఐఎఫ్టీ జాతీయ కమిటీ దేశవ్యాప్తంగా సెప్టెంబర్లో అన్ని రాష్ట్రాల్లో రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు చేస్తూ ఉంది దేశవ్యాప్త ఉద్యమాలు చేస్తూ ఉంది అదేవిధంగా ఈ ఈ డిమాండ్ల పరిష్కారానికి తెలంగాణ రాష్ట్రంలో ఉభయ ఐఎఫ్టీ రాష్ట్ర కమిటీ సెప్టెంబర్ ముప్పై ఈ డిమాండ్ల మీద చలో హైదరాబాద్ పిలుపునివ్వడం జరిగింది అన్ని రంగాల కార్మికులు అసంఘటిత రంగ కార్మికవర్గం ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా కార్మికవర్గం అంతా కూడా ఈ ర్యాలీలో హైదరాబాద్ ర్యాలీలో ఇదిరాబాద్ ధర్నాలో మహాధర్నాలో పాల్గొనాలని కార్మికవర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం